ప్రజలు ఎవరైనా రెవెన్యూకు సంబంధించిన సమస్యలు ఉంటే ఎలాంటి మధ్యవర్తిత్వం లేకుండా నేరుగా కార్యాలయానికి వచ్చి తమ సమస్యలను చెప్పుకొని పరిష్కరించుకోవాలని చిన్నశంకరంపేట తహసీల్దార్ మాలతి అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో నూతన తహసీల్దార్గా మాలతి నేడు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రజలు ఎవరైనా రెవెన్యూకు సంబంధించిన భూ సమస్యలు కానీ ఇతరత్ర ఏమైనా సమస్యలు ఉంటే ఎలాంటి మధ్యవర్తిత్వానికి తావివ్వకుండా మన సమస్యలను నేరుగా వచ్చి తెలపాలని తెలిపారు. వెంటనే సమస్యలను పరిష్కరిస్తానన్నారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తారని, ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా వచ్చి కలవాలన్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Prabhudas, revenue inspector Raju పాల్గొన్నారు.
వనం రిసార్ట్ లేదా మేడం? నరేందర్ మీటింగ్.
ప్రతిదీ చూసుకోవాలి, సరేనా? ఇది నోటిఫికేషన్ ఎప్పుడైనా సరే 15 డేస్ దాటిన అందులో మళ్ళీ వీళ్ళ రీజన్ కంపల్సరీ రాయాలి.